ఎంతకాలం బ్రతికామని కాదు, ఎలా బ్రతికామన్నది ముఖ్యం. ప్రవీణ్ పగడాలన్న ఆయనది కడప. ఈ మధ్య కదా, పోయిన వారమే కదా ఆయన హతసాక్షి అయ్యాడు అని అనేకుల అభిప్రాయం. ఇంకా హత్య, యాక్సిడెంట ప్రభుత్వం తేల్చట్లేదు, కానీ అక్కడ ఉన్న విషయాలన్నింటినీ గమనిస్తే చంపే దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించాలని చూస్తున్నారని ఎక్కువ శాతం మెజార్టీ పీపుల్, క్రైస్తవేతరులు, విశ్వాసుల్లో సేవకులు అనేకులు కూడా అంటున్నారు. ఆయన కడపకు చెందినవాడు. వాళ్ళు రోమన్ క్యాథలిక్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు. వాళ్ళ అమ్మ రోమన్ క్యాథలిక్, వాళ్ళ నాన్న ముస్లిం. ఆయన రోమన్ క్యాథలిక్ భావాలతోనే ఉండేవాడు. రోమన్ క్యాథలిక్లు కానీ క్రైస్తవులు అంటే మహాకోపం ఆయనకు. వీళ్ళది లీగలిజం రా, అలా ఉండొద్దు అంటారు, ఇలా ఉండొద్దు అంటారు, అంత ఏందో ఒకలాగా చేస్తుంటారు వీళ్ళు. ఏ వీళ్ళదొట్టి మత పిచ్చి అనుకునేవాడంట క్రైస్తవ్యాన్ని. ఇదో మత మౌఢ్యం లేక మత పిచ్చి, మత ఛాందస్సం, అలా బతుకొద్దు ఇలా బతుకొద్దని ఒక లీగలిజం లాగా ఉంటారు వీళ్ళు అని ద్వేషించేవాడంట ఆయన. అలాంటి వాడు ఏమండి యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. ఆయన వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు వాళ్ళ అన్నను ఒకరు, వాళ్ళ అన్న మీదకి ఒక ఆయన కత్తి విసిరేసాడంట. వీళ్ళ ఫ్రెండ్స్లోనే ఒకడు, తెలిసిన వాళ్ళని కత్తి విసిరేసి, మా అన్న మీదకి కత్తి విసిరేస్తావా అని వాడిని ఇద్దరు దోస్తులను తీసుకొని వెళ్ళి అతన్ని బాగా కొట్టి చచ్చి చంపాలనే అనే వెళ్ళి చంపుతా చంపేలా కొడదామని కొట్టేసి చచ్చిపోయాడని చెట్లల్లో వదిలేసి వెళ్ళిపోయారంట. Attempt to murder. అయితే అతను చనిపోలేదు దేవుని దయ వల్ల. వాళ్ళ అక్క ఒక ఆమె సిఐ ఉండి ఆమె కాంప్రమైజ్ చేసి కేసు లేకుండా చేసింది. అప్పుడు ఆ సమయాల్లో ఈయన డ్రగ్గిస్ట్గా ఉండేవాడంట. చాలా డ్రగ్గిస్ట్ అంట. కొట్లాటలు, ఫైటింగులు, గొడవలు చాలా అలా ఉండేవాడంట. రోమన్ క్యాథలిక్లు కానీ క్రైస్తవులు అంటే ద్వేషం, యేసుప్రభు నమ్మకం ఉంది ప్రవీణ్ పగడాల గారు. అలా ఆ కేసు అయిపోయాక, కాంప్రమైజ్ అయ్యాక ఇక అక్కడ ఉండకూడదని ఒక బలమైన ఆ ప్రేరణ వస్తుంటే నేను వచ్చాను. తర్వాత నాకు దేవుని ప్రేరణ అర్థమైందని చెప్తాడు తర్వాత ఆయన అన్నగారు. ఆయన వచ్చేసాడు, హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ వచ్చాక ఒక యూత్ మీటింగ్కి వెళ్ళాడు. ఫ్రెండ్స్ రమ్మంటుంటే ఆయనకి ఇష్టం లేదు వెళ్ళడం, కానీ ఫ్రెండ్స్ కొరకు వెళ్ళాడంటే యూత్ మీటింగ్లో కూర్చున్నాడు. ఒక పూట దేవుడు లోకానికి వెలుగు అంట, వెలుగా అనుకున్నాడంట. తర్వాత నీవే లోకానికి వెలుగు అనేసరికి నన్ను లోకానికి వెలుగుగా చేస్తాడా దేవుడు నేను రిజెక్టెడ్ పీస్ని కదా, నేను తృణీకరించబడ్డవాడిని కదా, నేను ఒక డ్రగ్గిస్టుగా ఒక రౌడీలాగా అయిపోయాను కదా, నన్ను చాలామంది ద్వేషిస్తున్నారు కదా, నా ఊరు విడవాల్సి వచ్చింది, నా ఫ్రెండ్స్ని విడవాల్సి వచ్చింది, చిన్నప్పటి నుంచి హాస్టల్లోనే ఉన్నాను, కొంచెం ఇప్పుడిప్పుడే నేను స్వేచ్ఛ వాయువులు పీలుస్తుంటే ఈ పరిస్థితి ఏంది నాకు, నేను రిజెక్టెడ్ పీస్ని కదా, నన్ను వెలుగుగా చేస్తాడా అని ఆ మాట పట్టుకుందంట ఆయన. నీవు లోకానికి వెలుగు, నిన్ను వెలుగుగా చేస్తాను రా అనే మాట పట్టుకొని ప్రభుని విశ్వసించి ఆయన రక్షణ పొందాడు. తర్వాత ఆయన క్యాట్ ఎగ్జామ్ అంటే అది ఎంబీఏకు సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు దేవుడు మహారాష్ట్రలోని ఇండోర్ అనే ప్రాంతానికి, పట్టణానికి వెళ్ళమని దేవుడు తెలియజేస్తే అప్పటిదప్పుడే బట్టలు చదువుకొని వెళ్ళిపోయాడంట. ఎవరు తెలియదు అక్కడ, ఒక్కడే ఒంటరిగా కొంతకాలం ఉన్నాడు అక్కడ. తర్వాత ఒక సేవకుని దగ్గరికి దేవుడు చేర్చాడు, ఆయనతో కలిసి పరిచర్య చేస్తా ఉన్నాడు. అక్కడే ఆయన చదువుకున్నాడు కూడా, మరల పరిచయలో వాడబడుతూ చదువుకున్నాడు. ఎంబీఏ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఆయన చదువుకున్నాడు, ఎంబీఏ చేశాడు. తర్వాత ఆయన అక్కడే ఆయనకు వివాహం జరిగింది. ఆమె వచ్చి అన్నదంట, మనం పెళ్లి చేసుకుందాం అన్నదంట. ఆమె ఆయనను ప్రేమించింది, లవ్, మనం పెళ్లి చేసుకుందాం అన్నదంట. అప్పుడు ఈయనేం చేశాడంటే అంటే సప్పుడు చేయకపోయి వాళ్ళ నాయనే చెప్పాడంట, నీ బిడ్డ మనం పెళ్లి చేసుకుందాం అంటుంది, మరి మాట్లాడేందో. ఇక అప్పుడు వాళ్ళ నాయన మాట్లాడాడంట, వీళ్ళ అమ్మతోని వాళ్ళతోని పిల్లలతోని మాట్లాడి పెద్దోళ్ళే అరేంజ్ మ్యారేజ్ చేశారు. కనుక లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చా లేదా అని ఒక యూత్ మీటింగ్లో క్వశ్చన్ అవర్లో ప్రశ్న, లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చా లేదా అంటే నాదే చెప్తా ఇను, నా భార్య పెళ్లి కాకముందు మనం పెళ్లి చేసుకుందాం అన్నది, నన్ను లవ్ చేసింది, అప్పుడు నేనేం చేశానో ఇను, నేను పోయి వాళ్ళ నాయనకు చెప్పాను. కనుక వాళ్ళ నాయన సరే అని ఒప్పించి చేశాడు కనుక చేసుకున్నాను, లేకుండా లేదో అదన్నట్టు పాయింట్. కనుక ఆమె ఎంతో ప్రేమించింది ఆయన, ఆయన కూడా ఆ పెద్దలు ఇష్టపడ్డ తర్వాత పెళ్లి చేసిన తర్వాత తాను కూడా ఎంతో ప్రేమించి అలా పెళ్ళయింది. ఆయనకిద్దరు పాపలు కూడా. కనుక ఇలా ఆయన అక్కడ ఎంతో కాలం సేవ చేశాడు. పదకొండు సంవత్సరాలు ఆయన అక్కడ పరిచర్య చేశాడు ఉత్తర భారతదేశంలో. తర్వాత మరలా హైదరాబాద్కు వచ్చాడు. అక్కడ ఉంటూనే పరిచర్య చేశాడు, పని చేసుకుంటూ పరిచర్య చేసేవాడు. కనుక ఎంతో సేవ చేశాడు, ఎంతో జ్ఞానాన్ని నేర్చుకు దేవుని దగ్గర ఎంతో నేర్చుకున్నాడు, వాక్యాన్ని బాగా ధ్యానం చేశాడు. థియాలజీ కాలేజీలకు అమెరికాలో ఒక కాలేజ్ ట్రై చేస్తే అందులో సీట్ రాలేదు థియాలజీలో, ఇంట్లోనే ఉండి థియాలజీ ఎంతో నేర్చుకున్నాడు. ఎంతో దైవ వేద ఏమండి సత్య వేద శాస్త్రం ఎంతో ఆయనకు తెలుసు. కనుక అలా ఎంతగానో ఆయన నేర్చుకున్నాడు. ఆయన మూడు సంవత్సరాలు రక్షణ పొందిన తర్వాత ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రక్షణ పొందాడు. తర్వాత ఇండోర్కి వెళ్ళాడు, తర్వాత ఎంబీఏ చేశాడు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అది. తర్వాత మ్యారేజ్ జరిగింది. తర్వాత మూడు సంవత్సరాలు ఆయన విశ్వాసం కొనసాగిన తర్వాత ఏమండి సేవకు వచ్చాడు. ఇరవై ఏడు సంవత్సరాల క్రైస్తవ జీవితం ఆయన జీవించాడు. ఈ సంవత్సరంతో ఈ మధ్య జరిగిన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ఇరవై ఏడు సంవత్సరాల క్రైస్తవ జీవితం ఆయన జీవించాడు. ఇరవై నాలుగు సంవత్సరాల సేవా జీవితం జీవించాడు. సేవకు సమర్పించుకోక మూడేళ్ళు ఉన్నాడు. సేవకు దేవుడు పిలిస్తే సమర్పించుకొని ఇరవై నాలుగు సంవత్సరాలు సేవ చేశాడు. పదకొండు సంవత్సరాలు ఉత్తర భారతదేశంలో తీవ్ర వ్యతిరేకత ఉన్న ప్రాంతాల్లో చేశాడు. తర్వాత ఏమండి హైదరాబాద్కు వచ్చి పరిచర్య చేశాడు. ఇప్పుడు ఈయన పరిచర్య విధానం, ఆయన చేసిన పరిచర్య గురించి కొన్ని పరిచర్యలు నేను మీ ముందు పెడతాను. కనుక ఇన్ని రకాలుగా ఆయన పరిచర్య చేశాడు కనుకే ఆయన మరణిస్తే తెలుగు రాష్ట్రాలే కాదు ప్రపంచంలో ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ వచ్చి ఇంగ్లీష్లో కూడా ఎన్నో మెసేజ్లు ఆయన ఎన్నో విషయాలు ఆయా భాషల్లో చెప్తాడు కనుక ప్రపంచవ్యాప్తంగా ఎందరో ఎన్నో రకాలుగా స్పందించారు, కన్నీరు పెట్టుకున్నారు, ప్రేరణగా తీసుకున్నారు. ఆయన చేసిన పరిచర్యలు చెప్తాను. మొట్టమొదటిది, ఆయన పనిని కూడా పరిచర్య అనుకున్నాడు. సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించాడు ఆయన. ఆయన ఎంబీఏ ఇంటర్నేషనల్ బిజినెస్ చేశాడు కదా, సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా స్థాపించాడు. హైదరాబాద్ వచ్చాక సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించాడు. అంతకుముందు అక్కడ పరిచయం చేశాడు. తర్వాత యవనస్తులకు బిజినెస్లో శిక్షణ ఇచ్చాడు. క్రైస్తవుల్లో ఉన్న యవన బిడ్డలకు లేక ఎవరైనా సరే నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు బిజినెస్లో శిక్షణ ఇచ్చాడు, జాబ్స్ సంపాదించుకోవడానికి ట్రైనింగ్స్ ఇచ్చాడు. మూడవది, ఆయన అనాథలకు, రోడ్ల మీద ఉన్న అభాగ్యులకు, ఏమండి ఆ నిరాశ్రయులకు ఎన్నో హోమ్స్, ఆశ్రమాలు స్థాపించి ఆయన నడిపించాడు ప్రవీణ్ పగడాల అన్న. ఇవన్నీ కూడా ఆయన కష్టపడి సంపాదించిన డబ్బుతో చేస్తున్నాడు. చాలా జ్ఞానం ఉంది ఆయనకు, దేవుడిచ్చాడు, చదువు ఉంది, దైవిక జ్ఞానం ఉంది, అనేక మత గ్రంథాలపైన పట్టుంది, ఆ సాంస్కృతిక విషయాలపైన పట్టుంది, చరిత్ర పైన పట్టుంది.
ఎంతో జ్ఞానము దేవుడు ఆయనకిచ్చాడు. ఆయన బాగా అభ్యాసం చేశాడు. హోమ్స్ స్థాపించాడు, హాస్టల్స్, ఆశ్రమాలు స్థాపించాడు, తిరిగి మెడికల్ మినిస్ట్రీ చేశాడు. పద్దెనిమిది అంబులెన్సులు గవర్నమెంట్కి ఇచ్చాడు అటవీ ప్రాంతాల్లో, ఛత్తీస్గఢ్ అలాంటి ప్రాంతాల్లో ట్రైబల్ ఏరియాలకు వాళ్ళకు వైద్యం జరగాలని పద్దెనిమిది అంబులెన్సులు తన డబ్బుతో కొని ఇచ్చేశాడు ఉచితంగా, వాడండి సేవలో అని. చూసారా, ప్రభుత్వాలకు ఇచ్చాడు. అలా దేవుని మహిమార్థం చెప్తున్న సుమా. ఇవన్నీ కూడా ఆయన చనిపోయినా పని చేస్తున్నాయి. సంఘ సంఘం ఎత్తబడే వరకు కూడా ఆయన జ్ఞాపకాలు పనిచేస్తూనే ఉంటాయి. ఎంతకాలం బ్రతికామన్నది కాదు, ఎలా బ్రతికామన్నది ముఖ్యం. నేను ముగిస్తాను ఒక ఐదు నిమిషాల్లో, దయచేసి కూర్చోండి, బాగా వినండి ఈ సాక్ష్యం. ఇప్పుడు ఎక్కడ చూసినా యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ప్రవీణ్ పగడాల గురించే మనం ఎక్కువ విషయాలు చూస్తున్నాం. మన మధ్య, మన కళ్ళ ముందు, లేక మన కాలంలో, మనకు అతి సమీపంగా మన రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాల్లో హతసాక్షి అయిన ఒక వ్యక్తి గురించి చెప్పబడుతున్నప్పుడు జాగ్రత్తగా విందాం. పద్దెనిమిది అంబులెన్సులు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ట్రైబల్ ప్రాంతాల్లో కరెంటు సప్లై కోసం ఎన్నో పోల్స్ కొనిచ్చాడంట, స్తంభాలు. ట్రైబల్స్ ప్రాంతంలో ఎడ్యుకేషన్, విద్య, స్కూల్స్ ఎడ్యుకేషన్ చెప్పిస్తున్నాడు ప్రవీణ్ పగడాల అన్నగారు చెప్పించారు. ఎవరూ చేరని ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాల్లో సంఘాలు స్థాపించబడటం, చర్చ్ ప్లాంటేషన్ అంటారు కదా ఇంగ్లీష్లో, సంఘాల, స్థానిక సంఘాల స్థాపనకు ఎంతో పనిచేశాడు. ఎన్నో చోట్ల స్థానిక సంఘాలు స్థాపించబడ్డాయి ట్రైబల్ ప్రాంతాల్లో. అనేక జాతుల మధ్య, సమాజాల మధ్య, తెగల మధ్య, బీల్ బిలాలా, కోర్క్, బరేలా, గోండ్ అనే తెగల మధ్య, బీర్ బిలాలా, కోర్క్, బరేలా, గోండ్, ఇంకా అనేక ట్రైబల్ తెగల మధ్య ఏమంటే సంఘాలు స్థాపించబడ్డాయి. అపాలజీటిక్స్ అంటారు, అంటే సమర్థనా శాస్త్రం అని. యేసుప్రభు దేవుడు ఎట్లా అంటాడు ఒక ఆయన, యేసుప్రభు దేవుడు ఎట్లనో నిరూపించడం అపాలజిటిక్స్, సమర్థనా శాస్త్రం. దీంట్లో అసలు ఆయన మామూలు కాదు ఆయన జ్ఞానం. ఎన్ని డిబేట్స్, రక్షణ టీవీలో ఎన్ని చర్చలు, ఎంతో సమర్థవంతంగా ఏమండి క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తూ డిబేట్లకు వచ్చిన వారికి లేక చర్చలకు వచ్చిన వారికి ఆయా రీతులుగా ఏమండి బురద జల్లుతున్న వారికి సమాధానాలు ఇచ్చిన పరిచర్య ఎంతో చేశాడు.
అలాగే సువార్త ప్రకటన ప్రత్యేక కూడికల్లో ఏమండి పనిచేయడం, ఏమండి డిసైబుల్స్ డిసైపుల్షిప్ క్యాంపులు ఎన్నో పెట్టాడు. అనగా శిష్యత్వ శిష్యత్వ శిబిరాలు, అంటే పాస్టర్స్కు కూడా ట్రైనింగ్లు ఇచ్చాడు చాలామందికి. ఆయన ఒక వక్త, ఆయన ఒక పాస్టర్, ఆయన ఒక సమాజ సంస్కరణ కొరకు పనిచేసిన వాడు. ఆయన సంఘ సంస్కరణ కొరకు ఎన్నో ఉన్నతమైన సందేశాలు, అంశాలు అందించిన వాడు. తిరిగి ఆయన ఇద్దరు ఆడ ముగించేస్తున్నా ఆయన ఇద్దరు ఆడపిల్లలతో పాటు పన్నెండు మందిని ఏమండి అనాథలుగా అభాగ్యులుగా ఉన్న పిల్లలను దగ్గర తీసి వాళ్ళ ఇంట్లోనే ఉంచుకొని వాళ్ళ పిల్లలతో హాస్టల్లో ఉంచలే, హాస్టల్లో ఉన్న వాళ్ళు హాస్టల్లో ఉన్నారు, వాళ్ళని హాస్టల్లో పోషిస్తున్నాడు, చూసుకుంటున్నాడు, చదువు చెప్పిస్తున్నాడు అందరిను. పన్నెండు మందిని ఇంట్లోనే ఉంచుకున్నాడు, వాళ్ళ పిల్లలతో పాటు చదువులు చెప్పించాడు. వాళ్ళ పిల్లలు వాళ్ళు తినేదే వాళ్ళ పిల్లలు తినే పిల్లలే వాళ్ళకు పెట్టాడు. వాళ్లకు ఉద్యోగాలు రావడానికి కష్టపడ్డాడు. వాళ్లకు పెళ్ళిళ్ళు అయ్యాయి కొందరికి, పిల్లలకు పిల్లలు పుట్టారు. ఆయన అలా దత్తత తీసుకొని పన్నెండు మందిని సొంత పిల్లలుగా సాదుకున్నాడు. ప్రవీణ్ పగడాల అన్నా అలాంటి వారిని చంపేశారు అని చాలామంది చంపారు అంటున్నారు. హతసాక్షి అయ్యాడు. నిజంగా చంపితే హతసాక్షి అయితే హతసాక్షి కావడం గొప్ప భాగ్యం. ఆయన బ్రతికుండంగా ప్రాణాత్మ శరీరాలతో బ్రతికుండగా ఇన్ని పనులు చేశాడు. ఆయన చచ్చిపోయాడు కదా, చచ్చిపోయాక ఈ పనులన్నీ పని చేస్తాయి, ఈ పనులన్నీ పని చేస్తాయి. ఇంకా వేల మంది ప్రవీణ్లు లేస్తారు, లక్షల మంది ప్రభావితులైతారు. ఈ పన్నెండు మంది హృదయాలు ఎలా మండుతూ ఉండొచ్చు? దత్తత తీసుకొని సాదుకున్న హృదయాలు అన్నలాగా బతకాలరా అని ఎంతమంది అనుకొని ఉండొచ్చు. ఆ హోమ్స్లో చదివే వాళ్ళు రోడ్ల మీద దిక్కు లేక రోడ్ల మీద పడి ఉంటే తీసుకొచ్చి వాళ్ళని శుభ్రం చేసి హాస్టల్లో పెట్టి భోజనం పెడుతుంటే వాళ్ళు ఆయన మరణ వార్త విని ఎంతమంది ఎన్ని నిర్ణయాలు తీర్మానాలు చేశారు. నేను కూడా చేసుకున్నా, ఇంకా బాగా కష్టపడాలని. ఎంతకాలం బ్రతికామన్నది కాదు, ఎలా బ్రతికామన్నది ముఖ్యం. ప్రవీణ్ పగడాల అన్న ఎంత పరిచర్య చేశాడు చూడండి. ఒక రౌడీలాగా బతికినోడు, ఒక డ్రగ్గిస్టు యేసుప్రభు నమ్ముకున్న తర్వాత జీవితం మారిన తర్వాత ఏమండి సమాజం కోసం ఉపయోగపడాలి, సంఘం కోసం ఉపయోగపడాలి, అనాథల అభాగ్యుల కోసం ఉపయోగపడాలని ఏమండి సాఫ్ట్వేర్ సంస్థలు, సాఫ్ట్వేర్ కంపెనీస్ను స్థాపించి ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చి ఆయన అలా వచ్చిన ధనాన్ని ఆయన అక్కడక్కడ వాక్యం అసలైన ప్రశ్న సిసలైన జవాబు రక్షణ టీవీలో ఆయన వచ్చినాక విషయమే మారిపోయింది అంతా. ఎంతమందికి ఎన్ని విషయాలు తెలిసిపోయినాయి. అలా వచ్చిన ధనాన్ని ప్రత్యేక కూడికలు వెళ్తే ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్లు అంతా కూడా ఆయన ఎంతమంది కోసం ఖర్చు చేశాడు చూడండి. దేవునికి ఎంత మహిమ వచ్చి ఉంటుంది, ఎంతమంది రక్షించబడి ఉంటారు. ఇప్పుడు ఆయన పనులు ఆయన పక్షాన పనిచేయవా?